CM Chandrababu Naidu, deputy CM Pawan Kalyan ప్రభుత్వంలో ఇసుక విధానాన్ని ఉచితంగా సామాన్యుడికి అందుబాటులోకి తెచ్చారని మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. ఇసుక లభ్యతపై ఆయన తూర్పుగోదావరి జిల్లా కలెక్టరేట్లో శనివారం పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రి కందుల దుర్గేష్తో కలిసి అధికారులతో సమీక్ష నిర్వహించారు. సామాన్య ప్రజలకి ఉచితంగా ఇసుక ఇవ్వాలని నిర్ణయించి జూలై 28 నుండి ప్రారంభించామని, ఇసుక విధానంలో గతంలో జరిగిన తప్పిదాలు మళ్లీ జరగకుండా ఒక మెకానిజంగా ముందుకు వెళుతున్నట్లు తెలిపారు. ప్రస్తుతం 3 కోట్ల శాండ్ అవసరానికి కోటికి పైగా శాండ్ని సిద్ధం చేయాలని నిర్దేశించారు. రాజమండ్రిలో 4 లక్షల టన్నులు ఉంటే 3 లక్షల టన్నుల ఉచిత ఇసుక సప్లై చేశామని, అక్టోబర్ 15 నుంచి రాజమండ్రి పరిసరాల్లో 17 రీచ్ల నుండి తవ్వకాలు ప్రారంభమైతే ఇసుక సమస్య అనేది ఉండదన్నారు. ఇళ్లు కట్టుకునే యజమాని నేరుగా సచివాలయానికి వెళ్లి అక్కడ బుక్ చేసుకునే విధానం తీసుకొస్తామని, కొన్ని వాహనాలకు జీపీఎస్ ద్వారా చెల్లింపు విధానాన్ని కూడా తీసుకొస్తున్నామన్నారు. 20,000 కోట్ల రూపాయలకు పైగా మైనింగ్తో దోపిడీ జరిగిందని, గత ప్రభుత్వం రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిందని ఆరోపించారు. కందుల దుర్గేష్ మాట్లాడుతూ ఉచిత ఇసుక అనే మాట ప్రకారం అదే ఆశయంతో ముందుకు వెళ్లాలని మంత్రి రవీంద్ర ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టారు. ఇసుక విధానానికి సంబంధించిన అన్ని శాఖల అధికారులతో మరింత మెరుగుపరచడానికి ఆలోచన చేయటం జరిగింది. బోట్స్ మైన్ సొసైటీకి ఎలాంటి సౌలభ్యం కలిగించాలనే విషయాన్ని కూడా ఆలోచిస్తున్నామని, రాబోయే రోజుల్లో ఇసుక విధానాన్ని సమర్థవంతంగా ముందుకు తీసుకువెళ్లటానికి సీఎం చంద్రబాబుతో మాట్లాడతామని అన్నారు. కలెక్టర్ ప్రశాంతి, ఎమ్మెల్యేలు Gorantla Buchaiah Chowdary, Adireddy Vasu, Battula Balaramakrishna, incharge JC Narasimhulu, commissioner Ketan Garg తదితరులు పాల్గొన్నారు.
లాస్ట్ 5 ఇయర్స్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉన్నటువంటి వనరులన్నింటినీ కూడా టోటల్ భ్రష్టు పట్టించారు. టోటల్ రాష్ట్రాన్ని ఎట్లా దోచుకోవాలో ఆ రకంగా దోచుకున్నారు. దాంట్లో ప్రధానమైనది లిక్కర్ కూడా దాంట్లో ఒక భాగమే. ఇవాళ దాదాపు దాంట్లో కూడా 25,000 కోట్ల పైన దాంట్లో కూడా దోపిడీ జరిగింది. అది కూడా ప్రాథమికంగా వచ్చినటువంటి అంచనా ప్రకారమే. చాలా పనికిరాని బ్రాండ్స్, ఆ బ్రాండ్స్ తాగి చాలామంది అనారోగ్యం పాలైపోయారు. చాలామంది లివర్లు చెడిపోయి, కిడ్నీలు చెడిపోయి, బ్రెయిన్ కొట్టేసి చిన్న వయసులో చనిపోయారు చాలామంది. అసలు అవన్నీ చూస్తూ ఉంటే చాలా బాధేస్తూ ఉంది. ఈరోజు ఇదే అమ్మాలి, ఈ బ్రాండే అమ్మాలని అట్లా షాపులో పెట్టేశారు. బ్రాండ్ పేర్లు కూడా తెలియదు జనానికి. 150 తోండి, 200 తోండి, ఇట్లా ఏదో డబ్బులు పెట్టి చెప్పడమే. అట్లా చేసి అస్తవ్యస్తం చేశారు మొత్తం. ఇవన్నీ కూడా ఇవాళ మళ్ళీ సక్రమంగా పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. దానికోసమే ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు క్వాలిటీ లిక్కర్, క్వాలిటీగా ఉండే లిక్కర్ని అందించాలి ప్రజలకి అందుబాటులో. ఎందుకంటే తప్పదు, ఇవాళ నడపాల్సినటువంటి అవసరం ఉంది. లేకపోతే పక్క నుంచి వేరే రాష్ట్రాల నుంచి, అటు తెలంగాణ నుంచి వచ్చేస్తుంది, తమిళనాడు నుంచి వచ్చేస్తుంది, కర్ణాటక నుంచి వచ్చేస్తుంది, ఇక్కడ యానా ఉంది, అవన్నీ కూడా వచ్చేస్తున్నాయి.
మనకి యానం ఉందండి మనకి పక్కన.
మన ఆదాయం పడిపోతుంది. మొత్తం మేము చూసినటువంటి ఆదాయం ప్రకారం తెలంగాణలో జనాభా తక్కువ, 42 అక్కడ ఉన్న 42% జనాభా అక్కడ ఉంటే 58% జనాభా ఆంధ్ర రాష్ట్రం ఉంది. కానీ మనకంటే వాళ్ళు 10,000 కోట్లు అదనంగా వాళ్ళకి ఆదాయం వస్తుంది. కేవలం ఈ తప్పుడు విధానాల వల్ల. గంజాయి పెట్టేశారు, విపరీతంగా గంజాయి. ఏ గ్రామం వెళ్ళినా ఏ సొంత మూల చూసినా గంజాయి. మల్టీనేషనల్ కంపెనీస్, ఒక్క బ్రాండ్ లేదు. వాళ్ళందరూ కూడా వచ్చి చెప్పడం జరిగింది. వాళ్ళందరూ కూడా రేపు రాబోయే కాలంలో బ్రాండ్స్ ఎట్టి పరిస్థితుల్లో ప్రజల ఆరోగ్యాన్ని హాని కలిగించే కాకుండా ఇవాళ అందుకనే 5 స్టెప్ దాని మీద క్వాలిటీ చెకప్స్ ఉంటాయి. ల్యాబ్లో దీని మీద చెకప్స్ కూడా పెట్టడం జరిగింది. ఇప్పుడు కేవలం వాళ్ళు ఆల్కహాల్ స్ట్రెంత్ ఒకటే చూస్తూ ఉన్నారు. దానివల్ల చాలామంది దాంట్లో రకరకాలైనటువంటి కిక్కు కోసం ఏదో కానీ వేరే వేరే కలిపారని చెప్పి చెప్తా ఉన్నారు. అవన్నీ కూడా ఎంక్వైరీలు వస్తాయి. అందుకనే ఇవన్నీ కూడా స్టడీ చేసుకుంటూ సెప్టెంబర్లో దీని మీద ఒక ఫేజ్ వైజ్గా ఎలా చేయాలనేది ఒక కార్యక్రమాలు తీసుకుని డేట్ వైజ్గా ఇవ్వడం జరుగుతుంది. అక్టోబర్ 1 నుంచి ఈ కొత్త పాలసీ విధానం తీసుకెళ్ళాలని చెప్పి నిర్ణయించుకున్నాను.
ఇసుక ధర మనకు ఉచితంగానే ఉందనేటువంటి భావన వినియోగదారుడికి లభించాలనేటువంటిది మొత్తం సెంట్రల్ ఐడియా. ఇది ఉచితం అన్నారు కానీ ఇంకా మాకు రేట్లు ఎక్కువ పడుతున్నాయనేటువంటి భావన రాకుండా ఉచితాన్ని నిజమైనటువంటి ఉచితమైనటువంటి ఇసుకగా మాత్రమే ఇవ్వటానికి, ఆ రకమైనటువంటి అనుభూతి వినియోగదారుడికి కలగటానికి ఏ రకంగా మనం జాగ్రత్తలు తీసుకోవాలనేటువంటి దాని మీద సుదీర్ఘంగా ఇప్పుడు చర్చ జరిగింది. మంత్రి గారు సావధానంగా అవన్నీ విన్నారు. వాటి మీద సంపూర్ణమైనటువంటి అవగాహన ఉన్నటువంటి మంత్రి గారు ఒక కార్యాచరణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడానికి రాబోయే రోజుల్లో ఎంత సమర్థవంతంగా దీన్ని ముందుకు తీసుకెళ్లాలనేటువంటి దాన్ని ముఖ్యమంత్రి గారితో మళ్ళీ మాట్లాడి దీన్ని ఎఫెక్టివ్గా తీసుకెళ్ళటానికి ఇప్పటికే జిల్లాలో అధికార యంత్రాంగం కూడా సమర్థవంతంగా దీన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. దాంతోపాటు మరింత మెరుగుపరచడానికి ఏ రకమైనటువంటి కార్యాచరణ ఏర్పరచాలనేటువంటి దాని మీద పెద్దలు బుచ్చయ్య చౌదరి గారు అనుభవశీలురు, వారు చాలా సూచనలు చేశారు. అదేవిధంగా ఇతర ఎమ్మెల్యేలు కూడా చెప్పారు. అందరం కలిసి దీన్ని ఉచిత ఇసుకని పేద ప్రజలకు అందించడానికి, భవన నిర్మాణ కార్మికులకు అందించడానికి, అదేవిధంగా ప్రభుత్వ వినియోగానికి ఉపయోగించడానికి ఇవన్నింటినీ దృష్టిలో పెట్టుకుని దీన్ని సమగ్రమైనటువంటి పద్ధతిగా, సమగ్రమైనటువంటి మెకానిజంగా ముందుకు తీసుకెళ్ళడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
శాండ్ సప్లైని ఫర్దర్గా పెంచడానికి డీసిల్టేషన్ పాయింట్స్ ఐడెంటిఫై చేయడం జరిగింది. దానికి సంబంధించిన ప్రొసీజర్స్ కూడా స్టార్ట్ చేశాం. గౌరవ మంత్రివర్యుల సజెషన్ మేరకు అది ఇంకా త్వరగా ఎక్స్పిడైట్ చేసి, మరింత త్వరగా డీసిల్టేషన్ స్టార్ట్ చేసి, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ద్వారా శాండ్ని మనం అవైలబుల్గా ఉంచడానికి చర్యలు కూడా తీసుకుంటున్నాం. మిగతా టూ సోర్సెస్ ఏవైతే ఉన్నాయో, ఓపెన్ రీచెస్ కానీ అలానే సెమీ మెకనైజ్డ్ పాయింట్స్ కానీ, దీనికి సంబంధించి మనం ప్రొసీజర్స్ అన్నీ కూడా స్టార్ట్ చేసాం. బట్ ఇవి కంప్లీట్ అయినా కూడా మాన్సూన్ సీజన్ ఎండ్ అయిన తర్వాతే మనం తీసుకోగలం కాబట్టి, మాన్సూన్ సీజన్ ఎండ్ అయ్యేటప్పటికి ఈ శాండ్ కూడా అవైలబుల్గా ఉండడానికి కావాల్సిన చర్యలన్నీ కూడా మైన్స్ డిపార్ట్మెంట్ ద్వారా తీసుకోవడం అనేది జరుగుతుంది. వీలైనంత పంచాయతీస్లో కానీ సచివాలయంలో కానీ వాళ్ళు శాండ్ బుక్ చేసుకొని వాళ్ళకి ఒక స్లిప్ జనరేట్ అయ్యి వెయిటింగ్ టైం కూడా మేము క్లియర్గా మెన్షన్ చేసి ఆ టైంకే వచ్చి తీసుకునేటట్టుగా ఏర్పాట్లు చేస్తున్నాం. ఇది జరిగినంత వరకు ఇది ఓల్డ్ ప్రొసీజర్లే జరుగుతుంది కాబట్టి ఆ టైంలో కొంచెం రీచ్ ఇన్ఛార్జెస్తో కోఆర్డినేషన్ చేసుకొని అన్నెసరీ వెయిటింగ్ పీరియడ్ లేకుండా ఉంటే ఇంకా మనం మరింత ఎఫిషియెంట్గా శాండ్ని అందించగలము అని ఆశిస్తున్నాను.